Nandyal జిల్లా ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ సర్కిల్ పరిధిలోని దొర్నిపాడు మండలంలోని వెంకటేశ్వర నగరం గుండుపాపల గ్రామంలోని మారెమ్మ గుడిలో జరిగిన రెండు వేర్వేరు చోరీ కేసుల్లో ముగ్గురు ముద్దాయిలను గురువారం అరెస్ట్ చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ వెంకట్రామయ్య తెలిపారు. ఈ రెండు కేసుల్లో మొత్తం రెండు లక్షల ముప్పై వేల విలువైన బంగారం, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవటం జరిగిందన్నారు. వెంకటేశ్వర నగరం గ్రామంలో వరలక్ష్మి అనే మహిళ మెడల నుండి మూడు తులాల బంగారు చైన్తో పాటు గుండుపాపల గ్రామంలోని గ్రామదేవత మారెమ్మ అమ్మవారి గుడిలోను కూడా ఇదే ముగ్గురు ముద్దాయిలు వెండి కిరీటం, కంచు దీపం, కుందులు తదితర వస్తువులను ముద్దాయిలు చోరీ చేయటం జరిగిందని గురువారం ముగ్గురు ముద్దాయిలు నాగలూరు జానయ్య, గురునాథం వెంకటేష్, ఎరుకలి రాముడు అనే వ్యక్తులను అరెస్ట్ చేసి మొత్తం చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెంకట్రామయ్య తెలిపారు. మీడియా సమావేశంలో Allagadda rural C I Hanumantha Naik, Dornipadu S I Tirupal సిబ్బంది పాల్గొన్నారు.
పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీన ముగ్గురు ముద్దాయిలు, ఒకరు నాగలూరు జానయ్య, ఇంకొకరు గురునాథ వెంకటేష్, ఎరుకల రాముడు, ముగ్గురు కూడా ఎరుకల బై క్యాస్ట్. ఈ జానయ్య అండ్ గురునాథ వెంకటేష్ వీళ్ళిద్దరు కూడా బోయినపల్లి గ్రామం, రాజంపేట మండలం, ఇది అన్నమయ్య డిస్టిక్ కిందకి వస్తుంది. తర్వాత ఎరుకల రాముడు అనే వ్యక్తి వచ్చేసి మన ఐలూరు మెట్ట దగ్గర ఐలూరు, వీళ్ళు వచ్చేసి నంద్యాల పక్కనే ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కూడా ఈ దేవాలయాలు ఏదైనా అంటే ఊరి బయట ఉన్న దేవాలయాలు కానీ లేకపోతే గ్రామ నడిబొడ్డున ఉన్న కానీ దేవాలయాలు ముఖ్యంగా టార్గెట్గా చేసుకొని పోతుంటారు. అట్లని చెప్పేసి కేవలం దేవాలయాలే కాదు, ఎవరైనా ఒంటరిగా ఉన్న ఆడ మహిళలు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ మెల్లో ఉన్న ఈ చైన్స్ కూడా, చైన్ స్నాచింగ్ బ్యాచ్గా కూడా వీళ్ళు కనిపిస్తారు. జనరల్గా చైన్ స్నాచింగ్ బ్యాచెస్ వాళ్ళు టెంపుల్స్ కొట్టు టెంపుల్స్ కొట్టే వాళ్ళు దేవ ఈ చైన్ స్నాచింగ్ చేయరు. కానీ వీళ్ళు రెండు రకాలుగా బాగా యాక్టివ్గా ఉన్నారు అనమాట. అంటే ఏ ఏ టైప్ ఆఫ్ నేరం అయినా కూడా పాల్పడడానికి సిద్ధంగా ఉన్నారు. వీరు ముగ్గురు గత జూన్ నెలలో, అంటే మనకు ఎనిమిదో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై మూడో తారీఖున దొర్నిపాడు మండలంలో వెంకటేశ్వర నగరం అనేది రాత్రిపూట ఒక ముసలామె బయటికి రాగా బయటకు పోవాలని చెప్పేసి అని ఆ టైంలో మోటార్ సైకిల్లో వచ్చి ఆమె మెల్లో ఉన్న చైన్ సుమారు మూడు తులాల బంగారు చైన్ని లాక్కొని పోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా దొంగల కోసం మన వాళ్ళు గాలిస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా మరి తొమ్మిదో తారీఖున ఈ నెల, అంటే డిసెంబర్ పన్నెండు పన్నెండో నెల తొమ్మిదో తారీఖున మనకు దొర్నిపాడు మండలంలోని గుండిపాపుల అనే గ్రామం ఉంది. ఆ గుండుపాపుల గ్రామంలో ఊరి బయట మారమ్మ గుడి ఉంది. ఈ మారమ్మ గుడిలో గుర్తు తెలియని వ్యక్తులు ఆ తాళాలు పగలు కొట్టేసి ఆ గుళ్ళో ఉన్న ఆ వెండి, అమ్మవారికి సంబంధించిన వెండి కిరీటము, ఈ కంచు, ఇత్తడి పాత్రలు ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా దొంగ దొంగిలించుకొని పోవడం జరిగింది. ఆ రోజు నుంచి మన ఆళ్లగడ్డ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో తిరుపాల ఎస్ఐ గారు మరియు కానిస్టేబుల్ అయిన ఆ, రాంబాబు, రవి మరియు హోంగార్డులు వీళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన టీంగా ఏర్పడి వీరి కోసం గాలిస్తూ, కొంత ఇప్పుడు ఉన్న ప్రతి దాంట్లో కూడా నేరం చేస్తే సాంకేతిక నైపుణ్యాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాల్సిందే. ఆ సాంకేతిక నైపుణ్యాన్ని కూడా ఉపయోగించుకొని వీళ్ళే నేరస్తులు అని చెప్పేసి గుర్తించి వీరిని చేజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా వీరు ఈరోజు మన ఆళ్లగడ్డ చింతకుంట మధ్య ఉన్న ఫ్లైఓవర్ దగ్గర అటువైపు దొర్నిపాడు గ్రామం వైపు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వీరి ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి విచారించగా వారి వద్ద ఉన్న ఆ, ఈ వెండి పాత్రలు అయితేనేమి, ఆ, వెండి కిరీటం అయితేనేమి, మిగతా ఈ కంచు, ఇత్తడి, ఇతర పాత్రలన్నీ కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు చైన్ స్నాచింగ్ చేయడానికి పాల్పడిన మోటార్ సైకిల్, ఏ మోటార్ సైకిల్ ఏది ఉందో ఆ motor cycle A P thirty nine J E three three two three, ఇది హీరో హెచ్ఎఫ్ డీలక్స్ వెహికల్ ఇది. దీన్ని కూడా ఈ ముగ్గురు ముద్దాయిలతో పాటు సీజ్ చేయడం జరిగింది. టోటల్ ప్రాపర్టీ వర్త్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. ఈ సందర్భంగా ఎస్పీ గారు, తర్వాత అదనపు ఎస్పీ గారు అందరూ కూడా ఈ ఆళ్లగడ్డ రూరల్ సిఐ గారిని, తర్వాత దొర్నిపాడు ఎస్ఐ గారిని, అదేవిధంగా మొత్తం ఫీల్డ్ మీద కష్టపడ్డ రాంబాబు, రవి మరియు హోంగార్డు వలీలను కూడా రివార్డుతో సన్మానించడమే కాకుండా వారిని అభినందిస్తున్నామని తెలియజేస్తున్నారు.
రవి సార్.
ఓకే.